Hi friends, Raja Singh గారి రాజీనామాను భారతీయ జనతా పార్టీ అధిష్టానం మొత్తానికి ఆమోదించింది. గత 4-5 రోజుల నుంచి ఒక హై డ్రామా అనేది నడుస్తోంది. రాజా సింగ్ గారు రాజీనామా చేయడం, అసలు ఆ రాజీనామా బీజేపీ ఆమోదించకుండా పక్కన పెట్టేసి రాజా సింగ్ గారితో చర్చలు జరుపుతూ ఉండడము, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే ఫైనల్గా భారతీయ జనతా పార్టీ అధిష్టానము రాజా సింగ్ గారి రాజీనామాను ఆమోదించింది. Arun Singh, national general secretary, వారు ఒక లెటర్ రిలీజ్ చేశారు. To Shri T Raja Singh Lodh, MLA, Telangana legislative assembly, ఆయన ఇంటి number, near Jali Hanuman temple, Aramghar colony, Dhoolpet, Hyderabad అని చెప్పి రాజా సింగ్ గారికి భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఉత్తరాన్ని పంపించింది. ఆ లెటర్లో ఏముందంటే, నమస్కార్, this is reference to you letter అని చెప్పి నెంబర్ వేశారు. అంటే రాజా సింగ్ గారు పెట్టిన రెసిగ్నేషన్కు బదులుగా మేమిస్తున్నటువంటి లెటర్ ఇది అని చెప్పి భారతీయ జనతా పార్టీ అధిష్టానము ఆ లెటర్లో రాసినటువంటి కొన్ని పాయింట్స్ కీలకం. ఏంటంటే, రాజా సింగ్ మీరు రాసిన ఉత్తరాన్ని భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు వారి దృష్టికి తీసుకొని వచ్చాం. మీరు మీ ఉత్తరంలో రాసినటువంటి కంటెంట్స్ అన్నీ కూడా ఇర్రిలవెంట్గా ఉన్నాయి. పార్టీ యొక్క ఐడియాలజీకి, పార్టీ యొక్క ప్రిన్సిపల్స్కి, పార్టీ పనిచేసే విధానానికి, పార్టీకి ఒక ఫంక్షనింగ్ ఉంటుంది, ఆ విధానానికి పూర్తిగా విరుద్ధంగా ఉన్నాయి మీరు రాజీనామా చేస్తూ రాసినటువంటి పాయింట్స్. అందువల్ల జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో వారు చెప్పిన విధంగా మీ రాజీనామాను మేము వెంటనే యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇదనమాట Arun Singh, national general secretary and head quarter incharge, ఆయన రాజా సింగ్ గారికి పంపించినటువంటి ఉత్తరం. సో ఇప్పుడు ఏంటి, ఏం జరుగుతోంది అనేది పెద్ద ప్రశ్న. అంటే రాజా సింగ్ గారు గోషామహల్ ఎమ్మెల్యే గత నెల 30వ తేదీ, అంటే జూన్ 30వ తేదీ కిషన్ రెడ్డి గారికి ఉత్తరం రాశారు. అంటే దాదాపు 15 రోజుల పాటు ఆయన రాజీనామా ఉత్తరాన్ని పక్కన పెట్టేసింది బీజేపీ, చర్చలు జరుపుతోంది. ఏమన్నా రాజా సింగ్ గారు మాట వింటారా, లేదు ఆయనకు కావాల్సింది ఏంటి అనేది వీళ్ళు భవిష్యత్తులో ఫలాన్ని ఇస్తామని చెప్తారా, ఇట్లా కార్యకర్తలు కూడా ఎదురు చూస్తున్నారు, చర్చ జరుగుతోంది. అయితే బీజేపీ జాతీయ నాయకత్వం అయితే దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టింది. అందులో భాగంగా రాజా సింగ్ గారి రాజీనామాను బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఆమోదం తెలిపినట్టుగా లేఖ విడుదలయ్యింది. సో అందులో రాసినటువంటి అంశం ఏమిటి, ఇంతకుముందే చెప్పాను కదా, పార్టీ పనిచేసే విధానం అంటే పార్టీ పనితీరుకు, పార్టీ భావజాలానికి, పార్టీ సూత్రాలకు రాజా సింగ్ ప్రస్తావించిన విషయాలు అసంబద్ధంగా ఉన్నాయి అని చెప్పి జేపీ నడ్డా గారు ఇచ్చిన డైరెక్షన్ విధంగా విడుదలైన లెటర్లో ఉన్నాయన్నమాట. అయితే Raja singh గారు కాసేపటి క్రితమే తన ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టారు. పోస్ట్ సారాంశం ఏంటంటే, Raja singh గారు ఇప్పుడు లేటెస్ట్గా చెప్పింది ఏంటంటే, హిందుత్వ భావజాలంతో దేశానికి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో సరిగ్గా 11 ఏళ్ల క్రితం బీజేపీలో చేరాను. పార్టీ నన్ను నమ్మి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు గోషామహల్ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. పార్టీ రాష్ట్ర జాతీయ నాయకత్వానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా రాజీనామాను ఇవాళ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆమోదించారు. తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటూ రాత్రి పగలు పనిచేస్తున్న లక్షలాది బీజేపీ కార్యకర్తల బాధను నేను అధిష్టానానికి తెలియజేయలేకపోవచ్చు. ఏ పదవి, అధికారం, వ్యక్తిగత లబ్ధి కోసమో రాజీనామా చేయలేదు. నేను హిందుత్వం కోసమే పుట్టాను, చివరి శ్వాస వరకు దానికోసమే పనిచేస్తాను. ఇది Raja singh గారు ప్రస్తుతం రాసినటువంటి ట్విట్టర్ మెసేజ్. అయితే అండి, ఇప్పటివరకు ఏమేం జరిగాయి ఏంటి అన్నది మనం మాట్లాడుకుంటూ వచ్చాం. మీరు భావోద్వేగాలన్నీ పక్కన పెట్టి మీరు కూడా కొంచెం ఆలోచించండి, విశ్లేషించండి, కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. నా అభిప్రాయం ఏంటంటే, Raja singh గారు రాజీనామా చేయడం అనేది కరెక్ట్ కాదు. భారతీయ జనతా పార్టీలోనే ఉండాలి Raja singh గారు. ఒక్కొక్కసారి పార్టీతో కొన్ని చిన్న చిన్న విభేదాలు, వైరుధ్యాలు ఇవి వస్తూ ఉంటాయి. దాన్ని అంతర్గతంగా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఒక్కొక్కసారి లోకల్లో ఉండే రాజకీయ నాయకులు, అంటే లోకల్ పార్టీ రాజకీయ నాయకులతో అవి సాల్వ్ కాకపోతే వెయిట్ చేయాలి. డెఫినెట్గా జాతీయ స్థాయి నాయకులను వాళ్ళని కలిసేటటువంటి అవకాశం వస్తుంది, మాట్లాడాలి. సార్ ఇట్లా జరుగుతోంది, ఇది పరిస్థితి, సరిచేయండి అని చెప్పి వివరించాలి, చెప్పాలి. ఇది దాదాపు అన్ని రాష్ట్రాలలో జరిగేదే. బట్ పార్టీలో ఒక రెబల్గా తయారైపోయి నాకు ఫలాంది కావాలి, ఆ ఫలాంది నాకు దక్కడం లేదు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నాను అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు Raja singh గారిది. ఆయన ఎంత ట్విట్టర్లో నేను పదవి కోసమో అధికారం కోసమో వ్యక్తిగత లబ్ధి కోసమో రాజీనామా చేయలేదు అని చెప్పి ఇప్పుడు ట్విట్టర్లో మెసేజ్ పెట్టినప్పటికీ ఆయన రాజీనామా చేసినటువంటి టైమింగ్ చూడండి ఎలా ఉందో. భారతీయ జనతా పార్టీకి వేరే అధ్యక్షుడిని ఎన్నుకున్నటువంటి సందర్భంలో జరిగిన ఆ కాంటెక్స్ట్లో ఆయన రాజీనామా చేసేసరికి ఇప్పుడు మెసేజ్ ఏం వెళుతుంది? అఫ్కోర్స్ Raja singh గారి అభిమానులు వాళ్ళు ఎవరు అనుకోకపోవచ్చు, కానీ ఇంకా మిగతా చాలామంది ఉంటారు కదా. బీజేపీయే కాదు, వేరే వేరే పార్టీలు ఉంటాయి, ఈవెన్ బీజేపీలో కూడా కొంతమంది ఆలోచన విధానం ఏమొస్తుంది, అరే Raja singh గారికి ఒక పదవి దక్కలేదు, తెలంగాణ భాజపా అధ్యక్ష పదవిని ఆశించారు, అది దక్కలేదు. ఆ కాంటెక్స్ట్ లోపల ఆయన పార్టీని బ్లేమ్ చేసి నన్ను అడ్డుకున్నారు, నన్ను నామినేషన్ ఏనివ్వలేదు నాకు అని చెప్పి పార్టీని బ్లేమ్ చేసి ఆయన బయటికి వెళ్ళిపోయారు. అంటే ఒక పదవిని ఆశించి బయటికి వెళ్ళిపోయారు అన్న మెసేజ్ అది కూడా వెళ్తుంది. ఒకవేళ ఆయన రాజీనామా చేయాలి అనుకున్నా ఇది రాంగ్ టైమింగ్ అండి.
బీజేపీ అధ్యక్షుడిని ఎన్నుకున్న టైము, అక్కడ జరిగినటువంటి ఒక కాన్ఫ్లిక్ట్, ఆ టైంలో రాజీనామా చేయడం వల్ల మెసేజే రాంగ్గా వెళుతుంది. అలా కాకుండా విడిగా వేరే కాంటెక్స్లో కనుక రాజీనామా చేసి ఉంటే సమస్య వచ్చిండేది కాదు. బట్ రాజా సింగ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తారు. లోద్, ఆయన ఎక్కడి నుంచి అయితే వచ్చారో లోద్ కమ్యూనిటీ విపరీతంగా ఉంటుంది గోషామహల్ అటువైపు. డెఫినెట్గా ఆయన వేరే ఏ పార్టీ నుంచి పోటీ చేసినా గెలుస్తారు, ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తారు. ఆయనకు ఆ సామర్థ్యం ఉంది. ఆయనకు కావాల్సినటువంటి background, caste equations, religious equations అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి ఆ ఏరియాలో. ఎందుకంటే ఓల్డ్ సిటీని టచ్ అవుతున్నటువంటి ఏరియా అది. నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది ఎంఐఎంకు. తర్వాత ఇప్పుడు ఈ మధ్య హిందుత్వాకు సంబంధించిన ఓట్ బ్యాంక్ క్రమక్రమంగా పెరుగుతూ రావడము నరేంద్ర మోదీ గారు వచ్చినప్పటి నుంచి మీరు గమనించవచ్చు. సో ఆ కోణంలో చూస్తే రాజా సింగ్ గారికి ఆ ప్రాంతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినా, బీజేపీ నుంచి పోటీ చేసినా, ఎట్లా పోటీ చేసినా ఆయనకు నష్టమేం రాదు. కానీ ఆయన వాయిస్ బిగ్గర్ ప్లాట్ఫామ్ మీద వినిపించాలి అంటే డెఫినెట్గా ఆయన బీజేపీలో ఉండడం అనేది ముఖ్యం. మళ్ళీ ఆయన ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఆయన హిందుత్వ అన్న పదం ఉపయోగిస్తున్నారు. హిందుత్వ భావజాలము మొత్తం అంటే నా లైఫ్ అంతా దాంతోనే ఉంటాను అని, కరెక్ట్. కానీ పార్టీ ఫంక్షనింగ్ కేవలం హిందుత్వ భావజాలం మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ పెట్టడం లేదు. అది చాలామంది మిస్ అవుతున్నారు. ఇప్పుడు గోషామహల్ ఏరియాలో హిందూ వర్సెస్ ముస్లిం పాయింట్ మీద ట్రాన్స్పరెంట్గా మాట్లాడుతున్నాం మనం. ఆ పాయింట్ మీద ఓట్లు పడే ఛాన్స్ ఉంటుంది. సేమ్ మీరు కూకట్పల్లి సైడు, లింగంపల్లి సైడు, హైదరాబాద్లో, అలాగే ఇంకా తెలంగాణలో వేరే వేరే ప్రాంతాలలో ఆ పాయింట్ మీద, ఆ లాజిక్ మీద ఓట్లు పడతాయా అంటే పెద్ద ప్రశ్నే. హిందువులలో ఓట్లు వేసేటప్పుడు ఐకమత్యము ఉండదు అన్నది మీ అందరికీ తెలిసిందే. తల్లోజు ఆచారి కల్వకుర్తి ఎమ్మెల్యేగా ఆయన పోటీ చేసి ఓడిపోవడం మీరు చూడొచ్చు. డిఫరెన్స్ ఏంటి చెప్పండి? రాజా సింగ్ గారు గెలవడానికి, తల్లోజు ఆచారి గారు ఓడిపోవడానికి డిఫరెన్స్ ఏంటి ఆలోచించండి. ఏమైనా సామాన్యులు అనుకుంటున్నారా తల్లోజు ఆచారి గారు? ఆయన అసలు కంప్లీట్గా అండి ఆర్ఎస్ఎస్ కంప్లీట్ ఏబీవీపీ. ఆయన ఎక్కడ ఎప్పుడు కూడా మళ్ళీ వేరే పార్టీ లోపలికి కూడా వెళ్ళలేదు. ఆయనకు కావాల్సినటువంటి క్యాస్ట్ ఈక్వేషన్తో ఓట్లు వేసే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉంది కల్వకుర్తి ప్రాంతం. తల్లోజు ఆచారి గారు చాలా మంచి వ్యక్తి, నికార్సైన వ్యక్తి, సేమ్ హిందుత్వ భావజాలం ఉన్నటువంటి వ్యక్తే పోటీ చేస్తున్నారు, ఓడిపోతున్నారు. నాగర్ కర్నూలు నరేంద్ర మోదీ గారు వచ్చి మరీ పోయిన సంవత్సరం ఎలక్షన్స్లో ఓట్లు వేయండి అయ్యా అని చెప్పి అడిగితే నాగర్ కర్నూలు ఆ ప్రాంతంలో బీజేపీ కోటేయలేదు, కాంగ్రెస్ కోటేశారు. సో అలాంటి ఏరియాస్లో ఎట్లా వర్క్ చేయాలి చెప్పండి? కేవలం హిందుత్వ పాయింట్ మీద వెళుతూ ఉంటే పార్టీ ఓట్లు పడట్లేదు అక్కడ. ఎందుకంటే హిందువులలో ఐకమత్యము రావట్లేదు, ఓట్లు వేసేటప్పుడు ఇది రావట్లేదు. అందుకని ఏం చేయాల్సి వస్తుంది? పార్టీ ఫంక్షనింగ్ రకరకాల వర్గాల నుంచి ఓట్లు ఎట్లా తీసుకురావాలి పార్టీని బలోపేతం చేయాలంటే. ఎందుకంటే ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఓవరాల్గా నెంబర్ గేమ్ కదండి ఇదంతా. సో దాని మీద వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాలలో వేరే వేరే ఈక్వేషన్స్ వాడుతున్నారు. ఇప్పుడు మన యూపీలో చూడండి, అయోధ్య రామ మందిర్ ఇచ్చిన తర్వాత కూడా, అంత అద్భుతంగా కట్టిన తర్వాత కూడా, యోగి లాంటి నాయకుడు ఉన్న తర్వాత కూడా అయోధ్యలో ఎంపీ సీట్ ఓడిపోయింది బీజేపీ పోయిన సంవత్సరం. ఏది అయోధ్య రామ మందిర్ కట్టాక అక్కడ Opposite party full caste equations భయంకరంగా వర్క్ చేసింది. భారతీయ జనతా పార్టీ అది చేయలేకపోయింది. డెఫినెట్గా ఓట్లు పడతాయిలే అని చెప్పి అనుకున్నారు, రామ మందిర్ కట్టారు కదా అని, పడలేదు. సో ఏం చేయాలి? స్ట్రాటజీ మార్చాలి, వ్యూహాలు మార్చాలి, ఇవన్నీ ఉన్నాయండి. ఒకవేళ రాజా సింగ్ గారికి అధ్యక్ష పదవి ఇచ్చి ఉంటే ఒక హిందుత్వ ఫేస్ లాగా ఉండేది. సో దానివల్ల కాస్తో కూస్తో ఎవరైనా భారతీయ జనతా పార్టీకి దగ్గర అవుదాము అని చెప్పి చూసేవాళ్ళు, ఇతర వర్గాలలో ఉండేవాళ్ళు, కొంతమంది న్యూట్రల్గా ఉండేవాళ్ళు దూరం అయిపోయే ఛాన్స్ ఉంది అన్నటువంటి కోణంలో కూడా బీజేపీ అధిష్టానం ఆలోచించి ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి రామచంద్రరావు గారిని తీసుకొని వచ్చారు. సో ఈ రామచంద్రరావు గారు కూడా ఏమైనా పర్మనెంట్ ఉంటారండి? ఏమైనా 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఉంటారా? కాదు కదా. తర్వాత మళ్ళీ ఒకరు వస్తారు అధ్యక్షుడు, మళ్ళీ ఒకరు వస్తారు, మారుతుంటారు. రాజా సింగ్ గారు ఏంటంటే చాలా సందర్భాలలో ఆయన చాలా ఓపెన్గా మాట్లాడుతుంటారు కాబట్టి కొన్ని సందర్భాలలో అది పార్టీకి కూడా నష్టాన్ని చేకూర్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ డ్యామేజింగ్ కంట్రోల్ చేయాలంటే పార్టీ చాలా చాలా పెద్ద పెద్ద పనులు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టాలి అని చెప్పంటే నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ గోల్స్ ఏమున్నాయి, అలైన్మెంట్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. అవి మంచి నిర్ణయాలా తప్పుడు నిర్ణయాలా అన్నవి మళ్ళీ చరిత్ర తేలుస్తుంది. అయితే అండి, కేవలం వ్యక్తుల చుట్టూ పార్టీలు అనేవి తిరగవు. కాంగ్రెస్ పార్టీ లాగా వ్యక్తుల చుట్టూ పార్టీని తిప్పుతున్నారనుకోండి, అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ లాగా అయిపోతుంది, పార్టీ పని అయిపోతుంది. వ్యక్తుల చుట్టూ తిరగొద్దు ఎప్పుడు కూడా. పార్టీ అన్నది పార్టీ సిద్ధాంతాల చుట్టూ తిరగాలి, పార్టీ వే ఆఫ్ ఎగ్జిక్యూషన్ చుట్టూ తిరగాలి. ఒక వ్యక్తి కాకపోయినా మరొక వ్యక్తి ఉంటారు పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి అన్న కోణంలో ఉండాలి ఎప్పుడైనా కానీ. సో ఆ కోణంలో బీజేపీ ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. అయితే అండి, మేము అంటే మా T mixture ఛానల్ ద్వారా కూడా ఒకసారి చెప్తూ ఉన్నాం, రాజా సింగ్ గారు పునరాలోచించుకోవాలి, మళ్ళీ ఆయన భారతీయ జనతా పార్టీలోకి రావాల్సిందే. సరే, ఇమ్మీడియట్గా కాకపోయినా కొంచెం ఆలోచించుకొని 2 నెలల్లో 3 నెలల్లో కొంచెం టైం తీసుకొని అయినా మళ్ళీ ఆయన ఖచ్చితంగా బీజేపీ లోపలికి రావాల్సిందే ఆయన. ఎందుకంటే గత కొంతకాలంగా కూడా ఏదో ఒక ఇబ్బంది అయితే ఆయనకు ఉంది అన్న విషయం అర్థమవుతోంది. ఏదో ఒక సఫకేటింగ్ ఫీలింగ్ ఉంది ఆయనకి. ఆయన పుట్టినరోజుకు కిషన్ రెడ్డి గారు విష్ చేయలేదు, కానీ రేవంత్ రెడ్డి గారు విష్ చేశారు అన్న పాయింట్ కూడా ఆయన వ్యక్తం చేశారు. నా బర్త్డేకు తెలంగాణ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అంటే విషెస్ ఏం పెట్టలేదు, కానీ ఆపోజిట్గా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ దాని లీడర్ రేవంత్ రెడ్డి గారు నాకు బర్త్డే విషెస్ చెప్పారు, అది కూడా ఆయన ట్విట్టర్లో పెట్టారు రాజా సింగ్ గారు. తర్వాత పోయిన సంవత్సరము ఒకరిని తీసుకొని వచ్చారు, ఆ కేటీఆర్ వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక కామెడీ చేసేవాడిని ఒకరిని తీసుకొచ్చారు. ఆ టైంలో కాన్ఫ్లిక్ట్ వచ్చి రాజా సింగ్ గారు కొన్ని మాటలు మాట్లాడడం, ఆ తర్వాత ఆయన జైలుకి వెళ్ళడం, ఏమేమైందో మీరు చూడొచ్చు. సో పార్టీ ఆలోచించే విధానము డిఫరెంట్గా ఉంటుంది. కేవలం హిందుత్వ ఫేస్ ఒక్కటే కాదు, ఇంకా చాలా చాలా కావాలి, చాలా చాలా విషయాలతో చాలామందిని కలుపుకొని ముందుకెళుతూ పార్టీని బలోపేతం చేయాలన్న కోణంలో బీజేపీ వెళుతోంది. సో ఇది ప్రస్తుతం జరుగుతోంది. పోనీ భారతీయ జనతా పార్టీకి ఆపోజిట్గా హిందుత్వాను భుజాన వేసుకొని వెళ్ళగలిగే మరో బలమైన పార్టీ ఏమన్నా ఉందా? లేదు, కనిపించట్లేదు. అలాంటి పార్టీ ఏదన్నా ఉంటే ఇది కాకపోతే దాంట్లోకి వెళ్తాను అని చెప్పి వెళ్ళొచ్చు రాజా సింగ్ గారు. కానీ అలాంటిదేం లేదు కదా. ఉన్నది మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ తెలంగాణలో, లేదు ఇండిపెండెంట్గా ఆయన నిలబడాలి, గెలుస్తారు. ఇండిపెండెంట్గా నిలబడ్డా ఆయన గెలుస్తారు. బట్ పార్టీ రాజా సింగ్ గారిని మళ్ళీ వెనక్కి తీసుకురావాలి, రాజా సింగ్ గారు కూడా ఒక బ్రీతింగ్ స్పేస్ ఒకటి తీసుకొని మళ్ళీ పార్టీలోకి రావాలి అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. అది విషయం. ధన్యవాదాలు.